జగిత్యాల పట్టణ కొడిమ్యాల పోలీసులు 2.250 కిలోల గంజాయి, దాదాపు 1,50,000 విలువ గల గంజాయి అమ్ముతున్న ఐదుగురు వ్యక్తులను వలవేసి పట్టుకున్నారు. వీరు గత కొంతకాలంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా గంజాయి అమ్ముతున్నారు. పూడూరు గ్రామానికి చెందిన ప్రశాంత్, చెలిగలకు చెందిన నవీన్, గంగాధరకు చెందిన వంశీలు నాగపూర్ నుండి గంజాయి తీసుకువచ్చి అమ్ముతున్నారు. జగిత్యాలకు చెందిన రణధీర్, అమర్నాథ్, మల్లికార్జున్ అమ్ముతుండగా పట్టుకున్న జగిత్యాల పోలీసులు. విలేకరుల సమావేశంలో జగిత్యాల డీఎస్పీ రవిచందర్, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ కరుణాకర్, జగిత్యాల, కొడిమ్యాల ఎస్ఐలు రవికిరణ్, సందీప్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద కొడిమ్యాల ఎస్ఐ గారికి సందీప్కు ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ గాంజా అమ్ముతున్నారనే ఇన్ఫర్మేషన్ ప్రకారం కోడూరులో అక్కడికి వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే గుండు ప్రశాంత్, ఇతడు సన్ ఆఫ్ మొగిలి, 22 సంవత్సరాలు, కోడూరు విలేజ్. తర్వాత బాలె నవీన్, ఇతడి తండ్రి పేరు రవి, తాటిపల్లి విలేజ్, మల్యాల మండలం. వీళ్ళిద్దరు కలిసి ఏంటంటే అక్కడ ఒక దగ్గర ఉండి ఈ ప్యాకెట్స్ చేసి చేయడానికి తయారు చేస్తుంటారు. మనం అక్కడ వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే వాళ్ళ దగ్గర 2 కిలోల గాంజా దొరుకుతుంది. 2 కిలోల గాంజా దొరికితే ఇంకొక అతను వీళ్ళతోటి మన వంశీ అని ఉంటాడు, వెంకటాయపల్లి, గంగాధర మండలం. ఈ ముగ్గురు కలిసి ఒక ముఠాగా ఏర్పడతారు. ముఠాగా ఏర్పడి నాగ్పూర్ నుంచి మరియు ఛత్తీస్గఢ్ నుంచి కేజీలు 2 కేజీస్ చొప్పున తీసుకొచ్చేసి ఇక్కడ మరియు మళ్ళీ వీళ్ళు కరీంనగర్ దగ్గర అదే కొత్తపల్లి కరీంనగర్లో ఒక రూమ్ తీసుకొని అక్కడ నుంచి వీళ్ళు ఎవరైతే గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. వాళ్ళు చొప్పదండి, గంగాధర, జగిత్యాల, కరీంనగర్ ఏరియాలో దాదాపు ఒక 20-30 మందికి వీళ్ళు సప్లై చేస్తున్నారని మనకు ఇన్ఫర్మేషన్. దాని మీద పోయి రైడ్ చేసి అక్కడ పట్టుకుంటే వీళ్ళు దొరికింది. వీళ్ళు అంతకుముందే మన జగిత్యాల టౌన్కు సంబంధించిన ముగ్గురికి అమ్మిండ్రు అని ఆ ఇన్ఫర్మేషన్ తోటి మన టౌన్ సిఐ కరుణాకర్ మరియు ఎస్ఐ రవికిరణ్ వెళ్ళి ఆవునూరి రణధీర్, ఇది శివంపేట, లింగంపేట, జగిత్యాల్ మరియు ఆకుల అమర్నాథ్, మున్నూరు కాపు, తులసినగర్, జగిత్యాల్, తర్వాత కాగితం మల్లికార్జున్ ముదిరాజ్, తులసినగర్, జగిత్యాల్. వీళ్ళు ముగ్గురు అంతకుముందే వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుపోతారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే వీళ్ళని కూడా ఇక్కడ పట్టుకుని వీళ్ళ దగ్గర కూడా గాంజా దాదాపు ఒక పావు కిలో గాంజా సీజ్ చేయడం జరిగింది. ఈ ఐదుగురు నిందితులను వాళ్ళ మొబైల్తో సహా సీజ్ చేసి వాళ్ళ దగ్గర పట్టుబడ్డ గాంజా చేసి కేసు నమోదు చేసి ఇప్పుడు రిమాండ్కి తరలిస్తున్నాం. వీళ్ళ ద్వారా ఇంకా ఈ సప్లై చైన్ ఎవరెవరి దగ్గర ఉన్నదో అన్నిటి మీద కూడా విచారణ జరిపి వాళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేస్తాం. వీళ్ళు ఈ ఫస్ట్ ఏదైతే ముగ్గురు అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళు కరీంనగర్, చొప్పదండి, గంగాధర, జగిత్యాల్లో వీళ్ళు సప్లై చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు దొరకడంతో ఏంటంటే సప్లై చైన్ అంతా తెగింది. ఇంకెవరున్నా కూడా ఈ గాంజా రవాణా.